V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
వ్యాప్తంగా తెలంగాణ బీసీ జేఏసీ తలపెట్టిన ఈ బీసీ బంద్కు, బంద్ ఫర్ జస్టిస్ కు ప్రతి ఆల్ పార్టీస్ మేము శేర్లింగంపల్లి జేఏసీగా ఏర్పడి ఈరోజు మేము మద్దతు తెలపడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశంలోనే బీసీలు అత్యధికంగా ఉన్న దేశం మనది. అట్లాంటిది ఈరోజు మన సోదరులు ఎస్సీ ఎస్టీ సోదరులకు జనాభా దామాషా ప్రకారము వాళ్ళకి ఎట్లయితే రిజర్వేషన్ ఇచ్చిందో, ఈరోజు ఈడబ్ల్యూఎస్ కేంద్ర ప్రభుత్వం కూడా ఎట్లయితే ఇచ్చిందో, అలా దేశంలోనే అత్యధిక జనాభా ఉన్న బీసీలకు మరి ఎందుకు రిజర్వేషన్ ఇప్పటివరకు ఇవ్వలేకపోతుందని మేము ఈ బీసీ సంఘాల తరఫున మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఈరోజు మేము నిజంగా ఎంత అణగారిన వర్గాలమంటే ఒక ఓటు మాకు ఓట్ల రూపంలో మా బీసీల ఓట్లను తీసుకొని వాళ్ళు ఈరోజు గద్దెలెక్కి రాజ్యాలు ఏలుతున్నారు తప్ప మా హక్కులను మాత్రం మాకు ఇవ్వకుండా ఈరోజు అడ్డుపడడం ఎంతవరకు సమంజసం? ఈ మీడియా ముఖంగా అందరికీ మనవి చేస్తూ ఈరోజు బీసీ ఉద్యమం ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా ఇది వ్యాపించే విధంగా మేము కృషి చేస్తాం. బీసీ సంఘాల తరఫున బీసీల ఐక్యతను చాటి ఈరోజు మనము బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చే విధంగా మేము పోరాడేంత వరకు, రాజ్యాంగబద్ధంగా మాకు 42% వచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదు. తెలంగాణ గురించి అందరికీ తెలిసిన.
జై బీసీ. నా పేరు పుట్టా శివశంకర్ నేత, శేర్లింగంపల్లి అధ్యక్షుడు. నేను మన బీసీ సంఘం ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో మేము గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. అయితే మొన్న మన ఆర్ కృష్ణ గారు చెప్పడం జరిగింది, అన్ని కుల సంఘాలతోన, అన్ని పార్టీలతోన, అందరితోన పర్మిషన్ తీసుకొని అందరికి బంధుకైన అంగీకారం జరిగింది. ఆయన ప్రతి ఒక్కరితో పర్సనల్ కలిసి అందరినీ పర్మిషన్ తీసుకొని అన్ని కులాలను ఏకం చేసి అన్ని పార్టీలను ఏకం చేసి పర్మిషన్ తీసుకొని ఇవాళ బంధుకు ఆయన అందరికి పిలుపునిచ్చి మా అందరికి కూడా చేసి దగ్గర పిలుచుకొని మన తెలంగాణ మన బీసీ భవన్లో విద్యానగర్లో మీ ప్రెస్ మీట్ పెట్టి అందరు చెప్పడం జరిగింది ఆయన. కాబట్టి మేము కూడా అందరము కాలనీలలో, డివిజన్లో, శేర్లింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ అన్ని కాన్సీలలో తిరుగుతూ అందరికి చెప్పి నిన్న మొన్న మేము అందరం కలిసి విద్యా సంస్థలలో ప్రతి ఒక్కరికి ముందస్తుగా మనం లెటర్ ప్యాడ్ ఇచ్చి రేపు మేము మొత్తం బంద్ చేయాలని చెప్తే అందరూ సంపూర్ణ మద్దతు మాకు తెలిపారు. కాబట్టి అందరూ తెలిపినందుకు సంపూర్ణంగా పనిచేసారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన గురించి అందరూ కూడా బీసీల గురించి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అదే సపోర్ట్ ఎప్పుడు చేయాలని చెప్పి ఈ విధంగా ఉండాలని, మీరు 42% ఏమైంది ఉందో ఆ రిజర్వేషన్ మాకు ఇవ్వాలని దాని మీద ఎంతసేపు ఉన్నా.
జై బీసీ. మరి రాజ్యాంగ పరము 60% ఉన్నటువంటి బీసీలు న్యాయబద్ధంగా 42% రిజర్వేషన్ కావాలని ఏదైతే పోరాటం చేస్తుందో మరి అన్ని పార్టీలు మద్దతు తెలుపుతూ ఉన్నాయి. మరి ఇలా మద్దతు తెలిపిన పార్టీలు మరి కేంద్రాన్ని కానీ ఒప్పించి మరి రాజ్యాంగపరమైన హక్కుని మాకు సమకూర్స్తే మరి మాకు కావాల్సిన హక్కులు విద్య, ఉద్యోగాలు, మరి రాజకీయ పరంగా మా బీసీ నాయకులు ఎదుగుతారని, బీసీ బిడ్డలకు మంచి జరుగుతుందని మేము భావిస్తున్నాం. మరి ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మరి ఇక్కడ అసెంబ్లీలో మరి బిల్లు పాస్ చేసినప్పటికీ కొన్ని న్యాయపరమైన చిక్కులు ఉన్నాయని పెద్దలు చెప్తున్నారు. మరి ఎవరు అడ్డం దీనికి? బీసీలంతా ఏకతాటిపై అయిండ్రు. మరి ప్రతి పార్టీ, మరి ప్రతి బీఆర్ఎస్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కమ్యూనిస్ట్ పార్టీ కానివ్వండి, అన్ని పార్టీలు ముక్త కంఠంతో బీసీలకు మద్దతు తెలుపుతున్నాయి. మరి మద్దతు తెలిపినప్పుడు కేంద్రంలో ఏదైతే ఉందో పార్లమెంట్ లో మీ గలమెత్తి చెప్పి మా బీసీలకు న్యాయం చేసేంత వరకు మేము తెలంగాణ ఉద్యమం ఎలాగైతే ఉవ్వెత్తున ఎగిసిపడిందో అదేవిధంగా ఈ పోరాటం చేసి మా హక్కును మేము సాధించుకుంటామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఎవరైతే బీసీలకు వ్యతిరేకంగా ఉన్నారో ఖబర్దార్ మీకు చెప్తున్నాం, మీకు బట్టలిప్పి ఉరికిచ్చి పరిగెత్తించే పరిస్థితి వస్తుంది. మీరందరూ మరి బీసీలకు సపోర్ట్ చేయాలి. బీసీలకు న్యాయబద్ధమైన 42% రిజర్వేషన్ కి వచ్చేంత వరకు మీరు మా వెంట ఉండాలని మేము కోరుతున్నాం. జై బీసీ!
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.